హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి ఇంకా ప్రొద్దుట ప్రొద్దుటే చేపలమ్మ వచ్చిందన్నమాట. చేపలమ్మ వచ్చి సొర చేపలు తీసుకొచ్చింది. కాకపోతే తీసుకోలేదు, కానీ చేపలన్నీ కిందకు దించి పెట్టిందేమో అక్కడంతా నీచు అయిపోయిందన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం కడిగేసి అలా ఒక చిన్న ముగ్గు వేసేసాను. అంటే వర్షం పడుతుంది కదా, గుమ్మం కడిగినా వర్షం పడి అంతా పోతుందన్నమాట. అందుకని ఇంకా అదేం కడగట్లేదు. కానీ తను వచ్చి అక్కడ చేపలు పెట్టిందని చెప్పేసి అదంతా నీచు అయిపోయిందని శుభ్రంగా కడిగేసాను. కడిగేసి ముగ్గు పెట్టానమాట. ఈ వర్షానికి ఏం చేసినా కూడా గజిబిజిగా చిరాకు చిరాకుగా ఉంటుంది బయట గుమ్మం వచ్చేసి. ఇంక ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ చేసేద్దామని నైటే బ్రెడ్ రప్పించేసి రెడీగా పెట్టుకున్నాను. ఓ పక్కనైతే రైస్ పెట్టేసాను అనమాట. చాలా రోజు అయింది బ్రెడ్ ఆమ్లెట్ తిని. ఇంక మా ఇంట్లో ఇంక ఇవే కంటిన్యూ అవుతూ ఉంటాయి టిఫిన్లు. ఇంకా టిఫిన్ అయితే ఇంక అందరికీ ఇంక ఇలా చేసి అయితే ఇచ్చేసాను. వాతావరణం చల్లగా ఉంది కదా, వేడి వేడిగా బ్రెడ్ ఆమ్లెట్ అయితే సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంక ఇలా చేస్తే ఇంక మా పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా టమాటా సాస్ అన్నీ వేసేసి ఇంకా అన్నీ ఇచ్చేస్తాను అనమాట. మళ్ళీ మనం టమాటా సాస్ వేసుకుని తిని అంత సీన్ ఉండదన్నమాట. ఇంకా అన్నీ రెడీ చేసేసి బ్రెడ్ ఇంకా అప్లై చేసేసి ఇంకా ఫోల్డ్ చేసేస్తానేమో, ఇంకా అలా తినేయచ్చు. ఇంకా అసలు బోర్ కొట్టదన్నమాట. ఇది తినడానికి చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కిందనూ బాగుంటుంది, టిఫిన్ కింద కూడా బాగుంటుంది ఇది. ఇంకొక పక్కన రైస్ పెట్టేశాను, ఇంకొక పక్కన అయితే ఇంకా కర్రీ చేసేస్తాను. ఇంకా మా అమ్మాయికి ఏదో ఒకటి. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగు, అంటే మంగళవారం తీసిన వ్లాగ్ అన్నమాట. ముందు రోజు తీసిందే నేను ఈ రోజు అయితే వీడియో పెడుతున్నాను కదా. అలా ఒక్కొక్కసారి ఈజీగానే ఉంటుంది, ఒక్కొక్కసారి కుదరకపోతే ఇంకే రోజు ఆ రోజే పెట్టవలసి వస్తుంది అన్నమాట. ఇంకేదో విధంగా అలా వీడియో అయితే పెట్టేస్తున్నాను. అసలు ఓపిక అనేది ఉండట్లేదు, ఓపిక తెచ్చుకుని అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట నేను. ఎక్కువ మంది చూస్తే ఏంటంటే ఇంట్రెస్ట్ వస్తుంది, తక్కువ మంది చూస్తుంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. కనీసం ఆ తక్కువ మందిలో కూడా చూసిన వాళ్ళు కూడా ఒక లైక్ కూడా ఇవ్వరన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఒక్కొక్కసారి కొంచెం చాలా బాధగా అనిపిస్తుంది నాకైతే. అయినా కూడా నేనైతే వీడియోస్ మానకుండా అయితే నేను చేసేస్తున్నాను. ఇంట్లో వాళ్ళు అందరూ అంటుంటారు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు, వద్దు వద్దు అనేసి అంటారు. ఇంకా నేనైతే ఏమో చేస్తున్నాను, ఎన్ని రోజుల వరకు చేస్తానో నాకే తెలియదు, నమ్మకం లేదు. ఎందుకంటే కొంచెం ఎక్కువ మంది చూస్తే కొంచెం ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది, తక్కువ మంది చూస్తే ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది. కాకపోయినా ఆ తక్కువ మంది కోసం కూడా నేను చేస్తున్నాను.
అంటే తక్కువ తక్కువే కదా, రేపు పొద్దున ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియో ఏంటంటే అందరికీ ఉపయోగపడేదే చేస్తున్నాను. ఎందుకంటే కుకింగ్ చాలా ఈజీగా నేను వంటలు అయితే చేస్తాను అనమాట. అందుకని చెప్పేసి అయితే మీకు ఉపయోగమే కదా. వంటలు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వంట చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఈరోజు చాలా సింపుల్గా అయితే వీడియో తీసేసాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కర్రీ వచ్చేసి ఇంకా వంకాయ పన్నీర్ కర్రీ చేస్తున్నాను, మసాలా కర్రీ. ఇంకా అద్దరిపోతుందండి, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంకా దానికోసం ఇంకా అన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకొక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకుని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఫస్ట్ ఈ పన్నీరు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ క్యూబ్స్ చక్కగా వేయించేసుకోవాలి. కొంచెం మంది అలాగే వేసుకుంటారు, నాకు ఎందుకో వేయిస్తేనే నచ్చుతుంది అనమాట. నేను వేయించి తీస్తాను. మీరు కావాలంటే వేయించుకోండి, లేదంటే అలా కూడా వేసుకోండి, మీ ఇష్టాన్ని బట్టి. ఇది చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పసుపు ఉప్పు ఎప్పుడైతే వేసామో అది మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. చక్కగా వేయించేసుకొని ఇవి పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఏదైనా జీరా రైస్, ఏదైనా పులావ్ చేసుకున్నప్పుడు ఈ కర్రీ అద్దరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో ఇంకా మనం కర్రీ రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక బిర్యానీ ఆకు, ఇలాగా ఉల్లిపాయ అన్నీ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇంకా లవంగ మొగ్గలు, చెక్కలు, యాలకులు ఇలాగా అవి కూడా వేసుకోవచ్చు. కానీ మళ్ళీ అవన్నీ తీసి పక్కన పడేస్తాం కదా, ఇంకా అది నేను ఎప్పుడు కూడా పౌడర్ చేసే వేసుకుంటాను. ఎందుకు అది వేస్ట్గా తీసేస్తారు కనుక అలా నేను వేయట్లేదు. మీరు కావాలి అంటే అలా వేసుకుంటాను అంటే అలా వేసుకోండి. ఇంక ఇక్కడ నేను మసాలా మొత్తం అన్నీ ఇంకా జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లవంగాలు, చెక్కలు, యాలకులు ఇవన్నీ ఇంకా వేసేసి పేస్ట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి అవన్నీ పేస్ట్ చేసేసుకుని అయితే ఇంక ఇందులో వేసేసి పచ్చిదనం పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ వచ్చేసి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఈ వంకాయ ముక్కలు కట్ చేసి ఉప్పు నీటిలో వేసి అయితే పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఈ వంకాయలు ఈ కలర్ ఉన్నాయన్నా తీసుకోండి, లేదంటే బ్లాక్ కలర్లో ఉంటాయి కదా అవన్నా తీసుకోండి, మీ ఇష్టం అన్నమాట. తీసుకుని ఇలా చక్కగా మంచిగా ఫ్రై చేసేసుకుని మగ్గనివ్వాలి కొంచెం సేపు మూత పెట్టేసి. ఇప్పుడు అది మగ్గేలోగా కొంచెం జీడిపప్పు, కొంచెం టమాటా అయితే మనం పేస్ట్ చేసుకుని అయితే తెచ్చుకోవాలి.
ఈ కర్రీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా రోటికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ చేసి అయితే తెచ్చేసుకున్నాను. ఈ వంకాయలు కూడా బాగా మగ్గనివ్వాలి. అలా సిమ్లో మూత పెట్టేసి ఉంచేస్తే అవి చక్కగా మగ్గిపోతాయి. ఇంకా వంకాయలు ఎక్కువ టైం కూడా పట్టదు కదా. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుతూ సమంగా బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే చక్కగా మగ్గిపోయినాయి చూసారా, పెద్ద టైం ఏం పట్టదు. ఇంక ఇప్పుడైతే మనం ఈ టమాటా జీడిపప్పు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే వేసేసుకుని అందులో కూడా కొంచెం పచ్చిదనం ఉంటుంది కనుక పచ్చిదనాన్ని కూడా కొంచెం వేయించేసుకోవాలి. కొంచెంసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీని కూరకు సరిపడా కారం అయితే వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అన్నీ మగ్గిపోయినాయి కనుక అంత ఎక్కువ వాటర్ కూడా వేసుకోక్కర్లేదు అన్నమాట. ఇందులో ఆ పన్నీర్ ముక్కలు కూడా చక్కగా వేసేసి కలిపేసుకుని ఇలా మనం పన్నీరు ఫ్రై చేసుకుని వేయడం వల్ల ఏంటంటే అవి కూరలో వేసినా విడిపోకుండా చక్కగా ఉంటాయి. అదే మనం కొంచెం ఫ్రై చేయకుండా వేసామంటే అవి అన్నీ ముక్క ముక్కల కింద విరిగిపోయినట్టు కూడా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసేసుకుని కలిపేసి ఉప్పు అది సరి చూసేసుకుని ఇంకా మూత పెట్టుకుని ఉడికించుకోవడమే. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది కర్రీ వచ్చేసి. పైన కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందన్నమాట కర్రీ వచ్చేసి. ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ట్రై చేసి తిన్న తర్వాత కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటన్నది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇది వచ్చేసి సాయంకాలం మంగళవారం కదా, మాకు మా ఊర్లో ఎప్పుడు మార్కెట్ జరుగుతుంది అన్నమాట, మార్కెట్ పెడతారు. ఇంకా అమ్మ నేను అయితే సాయంకాలం మార్కెట్కి అయితే వెళ్ళాము. అమ్మకి ఏమేం కావాలో అన్నీ తీసుకుంది. నేనైతే ఒకేసారి అన్ని కాయగూరలు తెచ్చుకోను, కానీ ఒక 2-3 కాయగూరలు తెచ్చుకుంటాను. కానీ నిన్నైతే నేను తెచ్చుకోలేదు, ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత అప్పుడు చూద్దాంలే అన్నట్టుగా నేనేం తీసుకోలేదు, అమ్మ మాత్రమే తీసుకుంది. ఇంకా వాళ్ళందరూ అడుగుతున్నారు ఏంటండి బాబు వీడియో తీస్తున్నారని, మీరు కాయగూరల రేట్లు ఎక్కువ చెప్తున్నారా తక్కువ చెప్తున్నారా అని మాకు తెలియదు కదా, అందుకే వీడియో తీసి పెడుతున్నాను, అప్పుడు కామెంట్ పెడతారు అనేసి అంటేను బాబు ఎలా చేయకండి అని చెప్పేసి అయితే అంటున్నారు. సరదాగా కామెడీ చేశాను.
అందరి దగ్గర రేట్లు ఒకలాగే ఉండవు కదండి. ఒక్కొక్కరి దగ్గర ఒకటి, ఒక్కొక్కరి దగ్గర అటు ఇటు ఒక 5 రూపాయలు 10 రూపాయలు తేడాలో ఉంటుంది. అన్ని చోట్ల ఒకలా ఉండవు కదా, అందరూ ఒకలాగా అమ్మరు కదా. ఇంకా అందుకని చెప్పేసి అలా కాసేపు మాట్లాడేసి తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నాకు సాయంకాలం పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మరి ఉంటానండి, పనులు చేసుకోవాలి కదా. బాయ్ అండి.